2024 ఒలింపిక్స్‌లో కాంస్యం సాధించిన భారత పురుషుల హాకీ జట్టుకు అభినందనలు. మీ విజయంతో భారత జెండా రెపరెపలాడుతుంది అంటూ పలువురు ప్రముఖులు విషెస్ పోస్ట్ చేశారు. చంద్రబాబు నివాసానికి విశాఖ నేతలు. స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో అభ్యర్థి ఖరారుపై చర్చ. ఇవాళ అభ్యర్థిని ప్రకటించే అవకాశం. ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలుపునకు అవసరమైన వ్యూహాలపై చర్చ. విశాఖలో మొదలైన క్యాంప్ రాజకీయాలు. స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నికలతో వైసీపీ అలర్ట్. అరకు, పాడేరు జడ్పీటీసీ, ఎంపీటీసీలను బెంగళూరుకు తరలింపు. క్యాంప్ బాధ్యతలు ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలకు అప్పగింత. 8 మంది వైసీపీ కార్పొరేటర్లు, 6 ఎంపీటీసీలు డుమ్మా. ప్రపంచ ఆదివాసీ దినోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఆదివాసీలతో నృత్యం చేసిన మంత్రి సంధ్యారాణి మరియు చంద్రబాబు నాయుడు. ఘనంగా ప్రపంచ ఆదివాసీ దినోత్సవం. విద్య ద్వారానే ఉన్నత భవిష్యత్తు. రాష్ట్ర మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గిరిజనులు బాగా చదువుకోవాలని పిలుపు. ఇకపై యూపీఐ ద్వారా 5 లక్షల వరకు లావాదేవీలు చేయొచ్చు. యూపీఐ లావాదేవీల పరిమితి 1,00,000 రూపాయల నుంచి 5 లక్షల వరకు పెంచుతూ ఆర్బీఐ నిర్ణయం. పన్ను చెల్లించేవారు 5 లక్షల వరకు ఎలాంటి ఇబ్బందులు లేకుండానే యూపీఐ ద్వారా లావాదేవీలు చేసుకోవచ్చని స్పష్టం చేసిన ఆర్బీఐ. ద్వారపూడి సోలార్ ప్లాంట్ను 15 రోజుల్లో పునరుద్ధరణ జరగాలి. జిల్లా కలెక్టర్ BR Ambedkar. పరిశ్రమల్లో స్థానిక ఉద్యోగ కోటా 100% ఉండాలి. జిల్లా కలెక్టర్ BR Ambedkar.